ఇరాన్‌కు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి గట్టి హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుతం ఇరాన్పై ఇజ్రాయెల్ చేస్తున్న దాడుల్లో తమ ప్రమేయం లేదన్న ట్రంప్ తమపై ఇరాన్ దాడికి దిగితే మాత్రం కని విని ఎరుగని రీతిలో విరుచుకుపడతామని వార్నింగ్ ఇచ్చారు. తాను తలుచుకుంటే ఈ సంఘర్షణను వెంటనే ముగించగలను అని తెలిపారు. మరోవైపు ఇరాన్పై సైనిక చర్యలో పాల్గొనాలని అమెరికాను ఇజ్రాయెల్ కోరుతున్నా అగ్రరాజ్యం అందుకు నిరాకరిస్తూ వస్తోంది. ఒకవేళ అమెరికా యుద్ధంలోకి దిగితే అది భారీ విధ్వంసానికి దారితీస్తుంది.
ఇరాన్పై ఇజ్రాయెల్ చేస్తున్న భీకర దాడుల్లో అమెరికా ప్రమేయం లేదని ఆ దేశాధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి స్పష్టం చేశారు. అమెరికాపై ఇరాన్ దాడికి తెగబడితే మాత్రం తమ సాయుధ దళాలు మునుపెన్నడూ లేని విధంగా ఇరాన్పై విరుచుకుపడతాయని హెచ్చరించారు. ఇరాన్ ఏ రూపంలో దాడి చేసినా తాము పూర్తి శక్తితో వాటిని తిప్పికొడతామన్నారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న యుద్ధాన్ని ఆపడం తనకు చాలా ఈజీ అని ట్రంప్ పేర్కొన్నారు. తాను తలుచుకుంటే ఈ సంఘర్షణను వెంటనే ముగించగలనని తెలిపారు. ఇరాన్పై ఇజ్రాయెల్ దాడుల్లో తమ ప్రమేయం లేదని అమెరికా ఎంత చెబుతున్నా ఇరాన్ మాత్రం ఆ మాటలు నమ్మడం లేదు. ఇజ్రాయెల్ దాడులకు అమెరికా వ్యూహాత్మకంగా మద్దతిస్తోందని ఇరాన్ గట్టిగా విశ్వసిస్తోంది. ఇరాక్ సహా గల్ఫ్ దేశాల్లో అమెరికాకు మిలిటరీ స్థావరాలున్నాయి. ఉద్రిక్తతలు పెరిగితే అమెరికా స్థావరాలపై ఇరాన్ దాడి చేసే అవకాశాలున్నాయి. ఆ ముప్పు పొంచి ఉందని తెలిసే ఇప్పటికే కొంతమంది సిబ్బందిని అమెరికా స్వదేశానికి పిలిపించింది. అమెరికాను లక్ష్యంగా చేసుకుంటే తీవ్ర పరిణామాలు తప్పవని ఇరాన్ను పదే పదే హెచ్చరిస్తోంది. ఇరాన్ దాడుల్లో ఒక్క అమెరికా పౌరుడు మరణించినా యుద్ధంలోకి దిగాలని ట్రంప్పై ఒత్తిడి పెరుగుతోంది. ఇరాన్ను ఓడించాలంటే అమెరికాను యుద్ధంలోకి దింపాలని అటు ఇజ్రాయెల్ కూడా భావిస్తోంది. ఇరాన్పై సైనిక చర్యలో పాల్గొనాలని 2 రోజులుగా అమెరికాను కోరుతోంది. అయితే అగ్రరాజ్యం మాత్రం అందుకు నిరాకరిస్తూ వస్తోంది. ఇరాన్ అణుస్థావరాల్లోని బంకర్లను నాశనం చేయాలంటే అది అమెరికా బాంబర్లు, బాంబులకే సాధ్యమని సైనిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పశ్చిమాసియాలో సుదీర్ఘ యుద్ధాలకు ట్రంప్ అంత సానుకూలంగా లేరు. అయితే చాలా మంది రిపబ్లికన్లు మాత్రం ఇజ్రాయెల్కు మద్దతుగా ఉన్నారు. ఇరాన్లో పాలనా పగ్గాలు చేతులు మారాలని వారు కోరుకుంటున్నారు. అమెరికా కనుక యుద్ధంలోకి అడుగు పెడితే మాత్రం అది వినాశకర పరిణామాలకు దారితీస్తుంది. ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్ పూర్తిగా నాశనం అవ్వకముందే తమతో అణు ఒప్పందం చేసుకోవాలని ట్రంప్ ఇప్పటికే టెహ్రాన్ను హెచ్చరించారు. ఈ మారణహోమం ఇలాగే కొనసాగితే ఇరాన్లో ఏమీ మిగలదని, ఒకప్పుడు ఇరానియన్ సామ్రాజ్యంగా పేరొందిన దేశాన్ని కాపాడుకోవాలంటే అక్కడి పాలకులు ముందుకు రావాలని పేర్కొన్నారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో అగ్రరాజ్యంతో చర్చలు అర్ధరహితమని ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి అబ్బాస్ అరాగ్చీ స్పష్టం చేశారు. ఒకవైపు తమపై దాడులకు మద్దతునిస్తూ మరోవైపు అణు ఒప్పందంపై చర్చలకు ఆహ్వానించడం సరికాదని అన్నారు. తాము ఇజ్రాయెల్పై చేస్తోన్న దాడులను ఆపడానికి అమెరికా, యూకే, ఫ్రాన్స్ వంటి దేశాలు ఇజ్రాయెల్కు సహకరిస్తే ఆయా దేశాలకు చెందిన స్థావరాలపై దాడులు చేస్తామన్నారు. ఈ నేపథ్యంలో ట్రంప్ మరోసారి ఇరాన్కు హెచ్చరికలు జారీ చేశారు. కొద్ది రోజులుగా ఇరాన్ అమెరికా మధ్య అణు ఒప్పందం కోసం ఒమన్ మధ్యవర్తిత్వంలో చర్చలు జరుగుతున్నాయి. దీనిపై ఇప్పటి వరకు ఇరు దేశాల మధ్య 5 భేటీలు జరిగినప్పటికీ ఎలాంటి తుది నిర్ణయం తీసుకోలేదు. ప్రస్తుతం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కొనసాగుతున్న యుద్ధం నేపథ్యంలో ఒమన్లో ఆదివారం జరగాల్సిన 6వ విడత చర్చలను రద్దు చేసుకున్నారు.